Telangana ప్రాంత ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఎందుకు అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా చూస్తున్నారు కదా, రాష్ట్ర రాజకీయాలు ఎట్లున్నాయో కూడా చూస్తున్నారు. గట్లనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఒక అంశాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నా. తెలంగాణలో పూర్తి స్థాయిలో మార్పు మార్పు అనే పేరుతోని మనం అధికారంలోకి కాంగ్రెస్ పార్టీని తీసుకురావడం జరిగింది. 10 ఏళ్ళు అధికార పార్టీలో ఉన్న బీఆర్ఎస్ తన అధికారాన్ని కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అయితే ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే మార్పు మార్పు అనే ఒక ట్యాగ్లైన్తోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇది వాస్తవమైన విషయం, ఇది మనందరం కూడా యాక్సెప్ట్ చేయాల్సిన అంశం. అయితే మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ చేసిన కొన్ని విషయాలను ప్రస్తావించే ప్రయత్నం అయితే చేస్తా. మరి కరువు మీద ఉన్నారో లేదా కరువు ప్రాంతం నుండి వచ్చిర్రో తెలియదు, కానీ అదే స్థాయిలో ఇక్కడ దోపిడీ జరుగుతుంది, అవినీతి జరుగుతుంది, 1,00,000 కోట్ల స్కామ్ జరుగుతుంది అంటూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ KTR, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, మొత్తం వ్యవస్థ అంతా, అంటే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీలో ఉండే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కలిసి ఈరోజు లోక్ భవన్ దగ్గరికి వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. అంటే గవర్నర్ గారికి పూర్తి స్థాయిలో కూడా అక్కడ భేటీ అయిన పరిస్థితి కనబడుతుంది KTR. అయితే ఏం జరిగింది అనే అంశానికి సంబంధించి మనం చర్చిద్దాం. ఇక్కడ ఒకటే అంశం అండి, గవర్నర్తో బీఆర్ఎస్ నేతలు అందరూ కూడా భేటీ అవ్వడానికి గల కారణాలు ఒకటే ఒక అంశం. సింగరేణి కుంభకోణానికి సంబంధించి ఇటు సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా భట్టి విక్రమార్క, ఇతర మంత్రుల పాత్ర మీద పూర్తి స్థాయిలో కూడా విచారణ చేయాలి, వీళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో విచారిస్తే బాగుంటుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే గవర్నర్తో భేటీ తర్వాత KTR కొన్ని కీలకమైన అంశాలు మాట్లాడిండు, మీకు ఒక్కొక్కటి వినిపించే ప్రయత్నం చేస్తా.
గవర్నర్ గారిని ఈరోజు కలిసి ఈ రాష్ట్రాన్ని ఈరోజు మొత్తం కుదిపివేస్తున్న సింగరేణి బొగ్గు గనుల కుంభకోణం విషయంలో సవివరమైన నివేదిక, సవివరమైన విజ్ఞాపన పత్రం మా పార్టీ తరపున గౌరవ శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యుల బృందం, మా సీనియర్ నాయకుల బృందం అందరం కూడా కలిసి వారికి ఒక వివరమైన విజ్ఞాపన పత్రాన్ని రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి, ముఖ్యంగా సింగరేణిలో జరుగుతున్న దోపిడీ విషయంలో వారికి అందజేయడం జరిగింది.
రైట్, ఏమన్నాడు KTR? పూర్తి స్థాయిలో సింగరేణిలో జరుగుతున్న ప్రతి అంశానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలందరితో కలిసి వెళ్ళి గవర్నర్కు పూర్తి స్థాయిలో వినతి పత్రం ఇచ్చారు. అయితే ఇక్కడ ఒక అంశం కూడా తెర మీదకి వస్తుంది. గవర్నర్ గారికి వినతి పత్రంతో పాటు కేంద్రానికి సంబంధించిన దర్యాప్తు సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈడీ కానీ సిబిఐ లాంటి సంస్థలకు కూడా ఫిర్యాదు చేస్తే బాగుంటుంది అనే ఒక వర్షన్ కూడా వినబడ్డది. ఇక దానితో పాటు ఇంకొక మాట కూడా ఇక్కడ మాట్లాడిండు, ఒకసారి అది వినిపించే ప్రయత్నం చేస్తా.
అధ్యయనం చేస్తాను, పూర్తిగా అధ్యయనం చేస్తాను, తప్పకుండా న్యాయం చేసే ప్రయత్నం చేస్తాను అని గవర్నర్ గారు మాకు హామీ ఇచ్చారు. వారి మీద విశ్వాసంతో మేము ముందుకు పోతున్నాం. ఒకవేళ న్యాయం జరగకపోతే తప్పకుండా కార్మిక లోకం మొత్తాన్ని కదిలించి సింగరేణి కోల్ బెల్ట్ లో మా టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో మా గౌరవ అధ్యక్షులు మా కొప్పుల ఈశ్వర్ మాజీ మంత్రి గారి ఆధ్వర్యంలో సింగరేణి ప్రాంతంలో జరుగుతున్న ప్రతి కుంభకోణం విషయంలో కార్మిక లోకం మొత్తాన్ని కూడా చైతన్యపరుస్తాం. తప్పకుండా ఈ అంశాన్ని వదిలిపెట్టమని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ, పత్రికా మిత్రులు కూడా సహకరిస్తున్నందుకు, ఈ కుంభకోణాలను బయటికి తీసుకొస్తున్నందుకు పత్రికలకు కూడా టీవీలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రైట్, ఇక్కడ ktr మాట్లాడిన ఒక అంశాన్ని మనం చర్చిద్దాం. ఏమని అన్నాడు అంటే, సింగరేణికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అందులో జరుగుతున్న అవినీతి మీద ఇక్కడ టీబీజీకేఎస్ అంటే ఇక్కడ సింగరేణికి సంబంధించిన టీబీజీకేఎస్కు సంబంధించిన ఆధ్వర్యంలో కొప్పుల ఈశ్వర్ గారి సారథ్యంలో పూర్తిగా కూడా సింగరేణి కార్మికులంతా ఏకమై ఒక ఉద్యమాన్ని చేయబోతున్నామంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ మరొక అంశం ఏంటంటే, సింగరేణికి సంబంధించిన ప్రతి ఒక్క ఉద్యోగి అక్కడ పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళు నిజాలు బయటపెట్టే పరిస్థితి లేకపోవచ్చు, లేదా అవినీతికి సంబంధించి ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో ఆర్గనైజేషన్కు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళు ఒక అడుగు ముందుకేసినప్పటికీ కూడా వాళ్ళ మీద ప్రభుత్వం నుంచి ఒత్తిళ్లు రావడం ఇతరత్ర ఇతరత్ర జరిగే పరిస్థితి కనబడుతుంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. గిట్ల కాకుండా తెలంగాణకు దర్యాప్తు సంస్థలైన ఈడీ కానీ సిబిఐకి సంబంధించి పూర్తి స్థాయిలో పోతే బాగుంటుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే దీనికి సంబంధించి ఇంకొక అంశాన్ని కూడా ktr మాట్లాడిండు, దాన్ని కూడా విందాం.
సీఎం అంటే తెలంగాణలో చీఫ్ మినిస్టర్ కాదు, సీఎం అంటే కోల్ మాఫియాకి నాయకుడిగా ఇవాళ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా సింగరేణి కార్మికులు భావించే పరిస్థితి వచ్చింది. ఇవాళ మీరు ఒక్కసారి అర్థం చేసుకుంటే ఈ కుంభకోణాన్ని రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా సింగరేణి ప్రాంతంలో ఉండే మా కార్మిక సోదరులు కూడా అర్థం చేసుకుంటే చాలా స్పష్టంగా ఆధారాలతో సహా మేము బయటపెట్టిన తర్వాత, ముఖ్యంగా మేము లేవనెత్తిన కొన్ని ప్రశ్నల విషయంలో ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఒక్క సమాధానం కూడా రావడం లేదు. ఇక ఇట్లాంటి ముఖ్యమైన గంభీరమైన సమస్య విషయంలో స్పందించాల్సిన ముఖ్యమంత్రి గారేమో అప్పుడప్పుడు ఫుట్బాల్ ఆడుతున్నాడు సింగరేణితో, లేదా ఇవాళ విదేశాల్లో తిరుగుతూ ఏదో పాఠాలు నేర్చుకుంటున్నా అంటూ పోజులు కొడతా ఉన్నాడు. కానీ నేను వారికి గుర్తు చేస్తా ఉన్నా, ఏ వయసులో ముచ్చట ఆ వయసులో జరగాలి.
చదువుకోవాల్సిన టైంలో చదువుకోక ఇప్పుడు చదువుకుంటానంటే ఏం వస్తుందో ఒకసారి వారు కూడా ఆలోచించుకోవాలి. మీరు 10 కోట్ల రూపాయల సింగరేణి నిధులు, సింగరేణి సంస్థకు సంబంధించిన నిధులు దుర్వినియోగం చేసి మీరు ఫుట్బాల్ ఆటకి, ఈ రాష్ట్ర ప్రజలతో మీరు ఎలాగో ఫుట్బాల్ ఆడుతున్నారు, కానీ సింగరేణి సంస్థతో కూడా ఫుట్బాల్ ఆడుతూ 10 కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసి ఈరోజు ఆ సంస్థకి తీరని అన్యాయం చేసింది.
రైట్, ఇక్కడ విన్నారు కదా KTR మాట్లాడిన ఒక అంశం. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా జరుగుతున్న అంశం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఏంటి అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, సింగరేణికి సంబంధించి దాదాపుగా 10 కోట్ల రూపాయలను ఆయన మెస్సీతో ఫుట్బాల్ ఆడడానికి ఖర్చు పెట్టిండు. దాన్ని సాక్ష్యాధారాలతో KTR బయట పెట్టిండు. దానికి ప్రభుత్వం నుండి సమాధానం లేదు. ఇప్పుడు తిన్నోడు తిన్నావా అంటే తిన్నానా అని చెప్తాడా? నేను ఖర్చు పెట్టినోడు ఖర్చు పెట్టినావా అంటే ఖర్చు పెట్టినా అని చెప్తాడా? ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది. వాళ్ళ అవినీతిని వాళ్ళైతే బయట పెట్టారు కదా, వాళ్ళు చేసిన తప్పులనైతే వాళ్ళు బయట పెట్టారు కదా. కాబట్టి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, సో సింగరేణిలో జరిగిన ఈ తప్పుకు సంబంధించి పూర్తి స్థాయిలో మరి ఏం చేస్తారు ఈ 10 కోట్ల రూపాయలకు సంబంధించి అనేది కూడా మనం చూడాల్సిన ఎపిసోడ్. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మీద తీవ్రమైన విమర్శలతో పాటు తీవ్రమైన పదజాలంతో ఉద్యమాలే నడుస్తున్నాయి. సింగరేణికి సంబంధించిన ఎపిసోడ్ తారాస్థాయిలోకి చేరింది. మరి ఆ మెస్సీతో ఆడిన 10 కోట్ల పంచాయతీ, దాంతోపాటు ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులోనే, అంటే చదువుకునే వయసులో చదువుకోవాలి కానీ ఇప్పుడు పోయి పాఠాలు నేర్చుకుంటే ఎట్లా? దాంతోపాటు 22 తర్వాత ముఖ్యమంత్రి గారు 3 రోజుల పాటు అందుబాటులో లేకపోవడం కాస్త తెలంగాణ ప్రాంత ప్రజలందరూ భయపడ్డారు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నేతలు. దాన్ని కూడా కొద్దిగా చెప్తే బాగుంటుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటు ఇంకొక అంశాన్ని కూడా చెప్పింది KTR, ఒకసారి అది కూడా చూద్దాం.
అన్నదమ్ములు దోచుకునే సరిపోవట్లేదంట రేవంత్ రెడ్డి గారికి. హిల్ట్ కుంభకోణం పేరు మీద హైదరాబాద్ లోని పారిశ్రామిక వాడల్లో భూములను కొల్లగొట్టడానికి 5 లక్షల కోట్ల విలువ చేసే 9,200 కోట్లు, 9,200 ఎకరాల భూమిని కొల్లగొట్టేదానికి ప్రయత్నం చేస్తే మా పార్టీ బయటికి తీసుకొచ్చింది. అన్నదమ్ముల దోపిడీని అడ్డుకున్నది. కానీ రేవంత్ రెడ్డి గారు అన్నదమ్ముల దోపిడీ సరిపోవట్లేదంట. ఇప్పుడు బావమరిది గారి కళ్ళల్లో ఆనందం కోసం, బావమరిది కళ్ళల్లో ఆనందం కోసం సింగరేణిని ఆయనకు గుత్తకు రాసిచ్చిండు. తెలంగాణ కొంగు బంగారంగా భావించే సింగరేణిని కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టపగలే కబలిస్తా ఉన్నాడు. అందుకే మేము అడిగినాం ఇవాళ గౌరవ గవర్నర్ గారిని, సార్ మీరైనా ఇన్వాల్వ్ కండి, మీరు కిషన్ రెడ్డి గారికి ఆదేశం ఇవ్వండి, సిబిఐకి ఇస్తారా, సిట్టింగ్ జడ్జికి ఇస్తారా, మీ ఇష్టం, ఎవరికి.
రైట్, KTR ఏం చెప్పిండు అంటే ఇప్పటి వరకు రేవంత్ రెడ్డికి సంబంధించి పెద్ద ఎదురు దెబ్బ దాకింది. ఎందుకంటే నేను ఈ విషయం చెప్పడం కాదు, కొన్ని పేర్లను కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ట్రోల్ అవుతున్న పేర్లు అవి. సో దాంట్లో భాగంగా ఇప్పటికే చాలా వరకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఎదుర్కొన్నాడు రేవంత్ రెడ్డి. ఇక్కడ రేవంత్ రెడ్డి చుట్టూ జరుగుతున్న కొంతమంది పేర్లను చూపెడతా. ఒకటి సృజన్ రెడ్డికి సంబంధించి, రెండు వేం నరేందర్ రెడ్డికి సంబంధించి, మూడు కొండల రెడ్డికి సంబంధించి, ఆ తర్వాత రోహిన్ రెడ్డికి సంబంధించి, తర్వాత ఫహీం ఖురేషీకి సంబంధించి, తర్వాత తిరుపతి రెడ్డికి సంబంధించి, తర్వాత కృష్ణారెడ్డికి సంబంధించి, అనిల్ రెడ్డికి సంబంధించి వీళ్ళందరి పేర్లు ప్రతి అంశంలో కూడా ముందుకొస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో నాడు కుటుంబ పాలన విషయంలో పూర్తి స్థాయిలో వ్యతిరేకించిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు అదే కుటుంబ పాలనలో ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు పూర్తి స్థాయిలో మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే దాదాపుగా 5 లక్షల కోట్ల విలువైన 9,200 ఎకరాల భూమికి సంబంధించి హీల్ టు పాలసీ నేను తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేసిండు. దాంట్లో ఘోర పరాభవం, అంటే బయటికి రావడంతో ఎక్కడికక్కడ ఎక్కడి దొంగలు అక్కడే గప్చుప్ అన్నట్టుగా ఆగిపోయిన పరిస్థితి అయితే కనబడింది. సో KTR గవర్నర్ను కలవడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తీవ్రంగా కూడా ముఖ్యమంత్రి సీటుకి ఇబ్బంది కలిగే ప్రయత్నం అయితే కొనసాగబోతుంది అంటూ రాజకీయంగా మాత్రం వాడి వేడిగా కొనసాగుతుంది. ఇది పరిణామం ఇదే ఈ విధంగానే ఇంకా ముఖ్యమంత్రి గారి పరిపాలన కొనసాగితే కనుక చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మరి రాజీనామాకు సై అంటారా, లేదా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ గవర్నర్కు సంబంధించి విచారణకు కనుక ఆదేశిస్తే అటు కిషన్ రెడ్డికి సంబంధించి తెలంగాణ బిడ్డే, భారతీయ జనతా పార్టీకి సంబంధించి కేంద్ర మంత్రిగా ఇక్కడ కొనసాగుతున్నారు. సికింద్రాబాద్ ప్రజల కన్నా కనీసం న్యాయంగా చెప్పే పరిస్థితి అయినా రావాలి. తెలంగాణలో ఏం జరుగుతుంది, సింగరేణి కొంగు బంగారం అని పేరుకు మాత్రమేనా, ఈ దోపిడీదారి వ్యవస్థ ఏంది, దీనికి సంబంధించి ఏమన్నా సమాధానం చెప్తాడా? మనం కూడా వేచి చూద్దాం.